Watch, buds, fan, wall clock, umbrella, అన్నిటికి మించి మొబైల్.
ఫ్రీగా ఏదో ఇచ్చినట్టు అన్నిటికి మించి మొబైల్.
ఇగో బాబా, ఇవన్నీ మీకు. తమ్ముడు, ఇగో ఇవన్నీ మీకు.
అలాగే లోపల వేసుకోవచ్చా?
ఆ, వేసుకోమ్మా. ఇదిగో ఇది కూడా మీకు. ఓకేనా తమ్ముడు?
ఏం చేయాలి దాన్ని?
వన్ ఇయర్ వారంటీ కూడా ఉంటుంది ఇది. ఆ, ఓకేనా? ఇవన్నీ తీసేసుకోండి మీరు.
బాబాయ్, మొత్తం నిలబెడదామా? ఏదో ఆయన తీసుకోమంటే తీసుకోవట్లేదు కదా.
అన్నగారు, ఇదిగోండి, అది అటు కింద పెట్టుకో, తీసుకో.
చూద్దాం చూద్దాం తీసుకో.
దాంతోపాటు ఇదిగోండి తమ్ముడు, smart watch, buds, fan, umbrella, wall clock, phone, cable protector, stand అన్నీ ఇచ్చేస్తున్నాను.
కొద్దిసేపు అయితే కదా మన పరిస్థితి ఏంది? ఎలా
అన్నీ తీసుకో అన్నయ్య. మీది
ఇది వాచ్లే.
రాజా వెళ్ళొచ్చుగా.
bag,
దీన్ని ఎందుకు తీసుకుంటే నేనేమడిగినంటే ఈ మూడు తీసుకున్నాను.
fan, wall clock, smart watch, umbrella, buds, cable protector అవి మీరు తీసేసుకోండి.
ఉపయోగపడుతుంది పిల్లలకైనా. ఇప్పుడు మనవాడికైనా మనవరాలైనా తీసుకోవచ్చు. మనవాడు అమ్మాయి మూడు.
కార్డు అండి, పేమెంట్.
ఇలాంటి మంచి మంచి ఆఫర్లు కావాలనుకుంటే విచ్చేయండి మన రాజా మొబైల్స్ కి. తెలుసు కదా మన address, Raja mobiles, Podili road, Darsi, Prakasam district. Thank you.